Welcome to Gossips Garage. Telangana Congress politics లో ఆయనది పెద్దన్న పాత్ర. రాజకీయాలకు రిటైర్మెంట్ ప్రకటించానని పైకి చెబుతున్నా కీలకమైన విషయాల్లో మాత్రం తనదైన పాత్రే పోషిస్తున్నారు. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ అంశమంతా ఆయన చుట్టూనే తిరుగుతోంది. ఇన్నాళ్లు కాంగ్రెస్ భీష్మ పితామహుడిగా పేరొందిన సదరు నేతను ధృతరాష్ట్రుడితో పోల్చుతూ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. మరోవైపు రంగారెడ్డి జిల్లాకు చెందిన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాత్రం ఆ పెద్దాయనను ధర్మరాజుతో పోల్చుతున్నాడట. ఇంతకీ టీ కాంగ్రెస్లో ఎవరా పెద్ద మనిషి? ఆయన పోషిస్తున్న పాత్ర ఏంటి? సీఎం చుట్టూ తిరగాల్సిన మంత్రివర్గ విస్తరణ అంశం ఆయన చుట్టే ఎందుకు తిరుగుతోంది? Watch the story.
Telangana కాంగ్రెస్లో మంత్రివర్గ విస్తరణ అంశం రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద దుమారాన్ని రేపుతోంది. క్యాబినెట్ బెర్తు దక్కించుకునేందుకు ఎవరికి వారు తమదైన శైలిలో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ వ్యవహారం అంతా కాంగ్రెస్ పెద్దలు భీష్మ పితామహుడిగా చెప్పుకునే జానారెడ్డి చుట్టే తిరుగుతోందట. ఆయన మాత్రం ఇప్పటికే రాజకీయాలకు గుడ్ బై చెప్పాను అని చెప్పినప్పటికీ ప్రస్తుతం ఆయనను కాంగ్రెస్ హైకమాండ్ సలహాదారుగా నియమించింది. దీంతో ప్రభుత్వానికి కీలకమైన అంశాల్లో జోక్యం చేసుకుంటున్నారు జానారెడ్డి. ఇదిలా ఉంటే ఆయన ఇద్దరు కుమారులలో ఒకరు జైవీర్ రెడ్డి ఎమ్మెల్యేగా, మరొకరు రఘువీర్ రెడ్డి ఎంపీగా ఉన్నారు. తాజాగా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో తన శిష్యుడు శంకర్ నాయక్కు ఎమ్మెల్సీ ఇప్పించుకోగలిగారు. ఇకిప్పుడు మంత్రివర్గ విస్తరణ విషయంలో కూడా జోక్యం చేసుకుంటూ ఉండడంతో ఆయన చుట్టూనే రాజకీయం రసవత్తరంగా సాగుతోందనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతోంది. రాష్ట్ర మంత్రివర్గంలో ప్రస్తుతం 6 బెర్తులు ఖాళీగా ఉన్నాయి. వీటిని భర్తీ చేసేందుకు ఈ మధ్య కాంగ్రెస్ అధిష్టానం ఫోకస్ పెట్టి టీ కాంగ్రెస్ ముఖ్య నేతలతో సంప్రదింపులు చేసింది. మంత్రివర్గ విస్తరణకు అంతా రెడీ అనుకున్న సందర్భంలో ఆల్ ఆఫ్ సడన్ గా జానారెడ్డి ఎంట్రీ ఇచ్చారు. రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి ఇవ్వాలంటూ పార్టీ అధిష్టానానికి లేఖ రాశారు. దీంతో పాటు ఇతరత్రా అంశాల కారణంగా మంత్రివర్గ విస్తరణకు బ్రేక్ పడింది. ఏప్రిల్ 3న కేబినెట్ విస్తరణ చేయాల్సి ఉండగా అది కాస్త ఏఐసీసీ సమావేశాల తర్వాత రెండో వారంలో ఉంటుందని అంతా భావించారు. కానీ ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ కాస్త నిరవధికంగా వాయిదా పడింది. దీంతో మంత్రి పదవిపై గంపెడాసలు పెట్టుకున్న కోమటిరెడ్డి రాజగోపాల్రెడ్డి లోలోన రగిలిపోతున్నారట. ఇన్నాళ్లు వేచి చూసే ధోరణి అవలంబించిన రాజగోపాల్రెడ్డి ఇక మాటలు లేవ్, మాట్లాడుకోవడాలు లేవ్ అంటూ ఫైర్ అయ్యారు. మంత్రివర్గ విస్తరణ బ్రేక్ పడడానికి ప్రధాన కారణం జానారెడ్డినే అంటూ బహిరంగ సభ వేదికపై విరుచుకుపడ్డారు. పార్లమెంటు ఎన్నికల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క మంత్రి ఇన్ఛార్జిగా పనిచేస్తే భువనగిరికి మాత్రం ఒక ఎమ్మెల్యేగా తాను ఇన్ఛార్జిగా ఉంటూ గెలిపించాను అంటూ స్వరం పెంచారు. అంతేకాదు, జానారెడ్డిని టార్గెట్ చేస్తూ ధర్మరాజులా ధర్మంలా వ్యవహరించాల్సిన వ్యక్తి ధృతరాష్ట్రుడిలా వ్యవహరిస్తున్నారు అంటూ హాట్ కామెంట్స్ చేశారు.
30 ఏళ్లు మంత్రి పదవి అనుభవించిన జానారెడ్డికి ఈ రోజు రంగారెడ్డి జిల్లా గుర్తుకు వచ్చిందా అంటూ ధ్వజమెత్తడం పొలిటికల్ సర్కిల్స్లో చర్చనీయాంశంగా మారింది.
కొందరు నాయకులు ఇక చెప్తే బాగుండదు, దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో ధృతరాష్ట్రుడు పాత్ర పోషిస్తాడు. నాకైతే బాధ అనిపిస్తుంది. నాలాంటి వ్యక్తికి ఏదైనా వస్తుంది అంటే 10 మందికి పనికొచ్చే మనిషిని, 1000 మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుందంటే ఇక నేనేం చెప్పాలో నాకు అర్థమవుతలేదు.
కోమటిరెడ్డి రాజగోపాల్‌రెడ్డి తీరు ఇలా ఉంటే రంగారెడ్డి జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలేమో జానారెడ్డిని ధర్మరాజుతో పోల్చుతున్నారట. జానారెడ్డి పెద్దన్నలా వ్యవహరిస్తూ అందరికీ న్యాయం చేయాలనే తీరుతో ధర్మరాజులా మాట్లాడుతున్నారని పొగడ్తలతో ముంచేస్తున్నారట. మంత్రి పదవి కోసం రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి శత విధాలా ప్రయత్నం చేస్తున్నారు. మంత్రి పదవికి తన సామాజిక వర్గమే అడ్డొస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బీసీ అభ్యర్థిని గెలిపించుకుంటానంటూ కామెంట్స్ చేశారట. ఉమ్మడి 10 జిల్లాలకు ఒక్కొక్కటి చొప్పున మంత్రి పదవి ఇచ్చాక మిగతా 8 పదవులను ఎవరికైనా ఇచ్చుకోండి అనే డిమాండును తెరపైకి తెస్తున్నారు. రాష్ట్ర జనాభాలో 42% ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోనే ఉన్నారని, రెవెన్యూ పరంగా అత్యంత కీలకమైన రంగారెడ్డి జిల్లాకు మంత్రివర్గ విస్తరణలో అవకాశం ఇవ్వాలని అధిష్టానాన్ని కోరుతున్నారు. గతంలో ఉమ్మడి రాష్ట్రంతో పాటు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా రంగారెడ్డి, హైదరాబాదు జిల్లాల నుంచి 6గురికి అవకాశం దక్కిందని, ఇప్పుడు కనీసం ఒకరికైనా ఇవ్వాలని మల్రెడ్డి రంగారెడ్డి పట్టుపడుతున్నారు. అందుకే రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి కావాలంటూ పెద్దలు జానారెడ్డిని సంప్రదించి అధిష్టానానికి లేఖ రాయించారు. మొత్తం మీద ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో మంత్రివర్గ విస్తరణ అంశం హాట్ టాపిక్గా మారింది. మంత్రివర్గ విస్తరణకు సెంటర్ పాయింట్గా మారిన జానారెడ్డిని ధృతరాష్ట్రుడు ధర్మరాజుతో పోల్చుతున్నారు. అయితే రాబోయే రోజుల్లో ఈ వ్యవహారం ఎటువంటి టర్నులు తీసుకుంటుందో, మంత్రివర్గ విస్తరణలో రాజగోపాల్ రెడ్డికి బెర్తు దక్కుతుందా లేక మల్రెడ్డి రంగారెడ్డికి దక్కుతుందా అనేది రాబోయే రోజుల్లో తేలిపోనుంది.